వండామా తిన్నామా తోముకున్నామా కార్యక్రమానికి పునఃస్వాగతం. బెల్జియంలో ఈ రోజు సైకిల్ మ్యారథాన్ కాబోలు పొద్దున్నుంచి వందల సంఖ్యలో సైకిళ్లు వెళ్తూనే ఉన్నాయి మా ఇంటి ముందు. ఆ ప్రపంచంలో ఏం జరిగితే మనకేంటి, మన పనల్లా పొద్దున్నే లేచి పొట్టపోచేయడం. అందుకే పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్ళి పల్చ పల్చగా ప్రోటీన్ దోశలేసేసి పల్లీ చట్నీతో కలుపుకుని పరపరా లాగించేశాం. ఇక మధ్యాహ్నం లంచ్లోకి పాలకూర పప్పు చేసి గుత్తొంకాయ కూర చేశాను. మా పిల్లలు వంకాయ ఎలాగో తినరు కాబట్టి ఏదో మా వరకే కొంచెం చేశాను. ఇంట్లో ఎప్పుడూ కంచుగంటల్లాగా మోగే పిల్లలు సైలెంట్ గా ఉన్నారంటే ఏదో విధ్వంసం జరుగుతుందనే అర్థం. అందుకే డౌట్ వచ్చి డిటెక్టివ్ లాగా వెళ్లి చూసేసరికి మా బుడ్డ చేసిన బీభత్సం చూడండి. ఈ రోజు తిన్నవన్నీ తోముకున్న తర్వాత తలుపులన్నీ తుడుచుకునే తతంగం ఒకటి తగిలించింది నా తలకి.
అవ్వ, బుగ్గల నిండా కలరు. అసలు ఆ కాళ్ళేంటి? ఏ ఏంటిదంతా?
మీ పిల్లకాయలు కూడా ఇంతేనా? అయితే ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.